idtv మన ఉనికి మన వాణి.
అన్న చెప్పండి అన్న, కాంగ్రెస్ గురించి ఇక్కడ కార్యకర్తలుగా పోలింగ్ మరికొద్ది కొద్దిసేపట్లో.
ప్రజా పాలనలో భాగంగా గత ప్రభుత్వాన్ని గద్దెదించి 10 సంవత్సరాల రాచరిక ప్రభుత్వాన్ని గద్దెదించి ప్రజాపాలన కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రజలు కాంగ్రెస్ పార్టీని గద్దెరెక్కించినటువంటి సందర్భాన్ని, అదే కాకుండా 21 నెలలు రెఫరెండంగా ప్రజాపాలనలో భాగంగా ప్రజా ప్రభుత్వాలు సన్నబియ్యం కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, సంబంధిత పథకాలను దృష్టిలో పెట్టుకొని ఇది ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అని ప్రజలు గమనించి ఈరోజు ఉప ఎన్నికల్లో నవీన్ అన్నను జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలిపించబోతున్నారు. ఇది ప్రజా విజయం, ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వంలో ప్రజలు తమకు తాము విజయంగా భావిస్తూ నవీన్ అన్నకు గెలిపించబోతున్నారు ఈ జూబ్లీ హిల్స్ ప్రజలు. ఈ సందర్భంగా ఈ idtv తరఫున జూబ్లీ హిల్స్ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మీది ఏం పోస్ట్ ఉందండి కాంగ్రెస్ నుంచి? ఏమైనా పోస్ట్ ఉందా?
నేను కాంగ్రెస్ నాయకుని, సేవకుణ్ణి, కార్యకర్త, సేవకుణ్ణి, నిరంతర సేవకుణ్ణి, అంతే.
కార్యకర్త, ఓకే.
ప్రజాపాలన గెలిపించేటువంటి ఓయూ జేఏసీ వైస్ చైర్మన్, ఒక రీసెర్చ్ స్కాలరు, నేను ప్రజా సేవకుణ్ణి, కాంగ్రెస్ సేవకుణ్ణి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి పొన్నం ప్రభాకర్ అన్న ముఖ్య అభిమాన్ని.
అన్న చెప్పనా నీ పేరేనా?
నా పేరు బల్లు రాథోడ్, నేను Khairatabad youth Congress assembly president.
అన్న
దాదాపు మేము నెల రోజు నుంచి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చిన బాధ్యతతోనే మేము కాంగ్రెస్ పార్టీ ఉల్లంఘి పాటించి మేము కాంగ్రెస్ పార్టీ కూడా పనిచేసినాము. నవీన్ అన్న గెలుపు గురించి మేము నెల రోజు కష్టపడి ఈరోజు నవీన్ అన్న ఏందో జూబ్లీహిల్స్ పబ్లిక్ అందరికీ తెలిసిన విషయమే. దానికన్నా ముందు ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఒక్క డెవలప్మెంట్ లేదు, ఖాళీ గుండాగిరి, వాళ్ళని వీడిని బెదిరించడము, ఏం చేయకుండా మరీ ఘోరంగా చేసిండు. ఈరోజు నవీన్ అన్న గెలవాలని జూబ్లీహిల్స్ పబ్లిక్ అందరూ అనుకున్నందుకే ఈరోజు ఇంత భారీ మెజారిటీ వచ్చింది. ముఖ్యంగా కంగ్రాచులేషన్ నవీన్ అన్న, మీ గెలిపే మీ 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 పట్టు
బీఆర్ఎస్ పార్టీ నవీన్ యాదవ్కి డిపాజిట్లు కూడా రావని అన్నారు. ఇప్పుడు చూస్తే నవీన్ యాదవ్ ముందస్తులో ఉన్నాడు.
వాళ్ళ ఇప్పుడు కాదు, గతం ఇంకా 2 సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంటుంది. 15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంటుంది. వీళ్ళు చేసిన గుండాగిరి, వీళ్ళు చేసిన కబ్జాలు ఏ పార్టీ ఇప్పటివరకు చేయలే. మాగంటి గోపీనాథ్ ఈ జూబ్లీహిల్స్ పబ్లిక్ ఏం చేసిండు? ఫస్ట్ థింగ్ ఎక్కడిది అక్కడ అట్లనే ఉన్నాయి. మొన్న మేము ఇక్కడ వచ్చిన తర్వాత స్పెషల్గా ఏ ఏ గల్లీలో ఏమేమి ప్రాబ్లంలు ఉన్నాయి ప్రతి ఒక్కటి ప్రాబ్లం సాల్వ్ చేసినాం. స్ట్రీట్ లైట్స్ కానీ, ఆ డ్రైనేజ్ ప్రాబ్లంలో కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, ఇప్పుడు రేషన్ కార్డ్స్ కానీ ప్రతి ఒక్కటి నిలబెట్టేది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఇంకా దీనికన్నా పబ్లిక్ అందరు నవీన్ అన్న ఎందుకు ఎంచుకున్నారంటే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఉంటే ఇంకా మాకు బాగా చేస్తారని అందరు జనాలందరూ పట్టుకట్టి ఈరోజు నవీన్ అన్నని గెలిపించే ప్రయాణం చేసిర్రు.
కాంగ్రెస్ తరఫున కాంగ్రెస్ కార్యకర్తగా ఏం మాట చెప్పుకోదలుచు?
అందరు ఒకటే అనుకున్నారు, నవీన్ అన్న గెలవాలని అనుకున్నారు, గట్టిగా అనుకున్నారు, అది సాధించినారు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అనుకుంది ఎట్లనే చేసిరు. ఇంకా పబ్లిక్ ఏమేమి కావాలో అన్ని హామీలు అయితే తీరుస్తుంది Congress party.
Okay, thank you.